ఆచార్య ఏమంటివి ఏమంటివి జాతి నెప్ప మన సోత శుతులకి నిలువ అర్హత లేదందు ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే కాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజు సంభవం పెట్టింది అతి దుభుక్ష దుభుక్షాకరమైన నీ సంభవం పెట్టింది ఎట్టి దివి నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిష్ఠుడు దేవకి వరసి పుత్రుడు కాడా ఆయన కులము ఆయన పంచమజాతి కన్యకు అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండగల ఆ మచ్చగానే ఉండ మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరానులైన పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబానికతో నా పినతల్లి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కనలేదా చెప్పింది ఏమయాత్రి ప్రాధాన్యములతో సంకరమైన మా గురువంశము అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ శ్రీకే రఘురామకృష్ణ గారికి ఒక్కసారి గట్టిగా కర్తల త్వరలో అందిద్దాం